ఈ నాలుక నుంచి వచ్చేటటువంటి మాటల ద్వారానే మన యొక్క ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ భవిష్యత్తు నిర్ధారించబడుతూ ఉంటుంది. ఒక చిన్న మాట ద్వారా, ఒక చిన్న పదం ద్వారా ఒక వ్యక్తి గర్వాన్ని ప్రదర్శిస్తాడు, మరొక వ్యక్తి తిరస్కారాన్ని ప్రదర్శిస్తాడు, మరొక వ్యక్తి వేరే వారిని చులకనగా చేసి మాట్లాడుతుంటాడు కేవలం ఈ నాలుక ద్వారా. మనం సమాజం చూస్తుంటాం, Allah కొంతమందికి ఆర్థికంగా మంచి స్థాయిలో పెడతాడు, మరికొంతమందికి జ్ఞానపరంగా మంచి స్థాయిలో పెడతాడు, మరికొంతమందికి ఇంకేదైనా పదవులు అవి ఇవి ఇచ్చి ఒక మంచి స్థాయిలో పెడతారు. ఎప్పుడైతే వారు ఆ స్థాయికి వెళ్తారో వెంటనే వేరే వారందరినీ తక్కువ చేసి చూస్తూ ఉంటారు. వీరందరూ కూడా అలాంటి వాళ్ళు ఇలాంటి వారు అంటూ ఉంటారు. కేవలము నోటిలో నుంచి వచ్చే ఒక మాట కారణంగా, ఒక్క పదం కారణంగా ఏమవుతుందో తెలుసా? ఒక్కొక్కసారి మనిషి కూడా ఊహించడు, దాని యొక్క స్థాయి తెలీదు, వివరణ తెలీదు, తెలియకుండానే అనేస్తాడు. దాని కారణంగా స్వర్గంలో ఉన్నత స్థానానికి వెళ్ళిపోతాడు. ఒక్కొక్కసారి ఆలోచించకుండా తెలుసుకోకుండా మాట్లాడే ఒక పదం ద్వారా ఆ వ్యక్తి శాశ్వతంగా నరకంలోకి వెళ్ళిపోతాడు. Allah అక్బర్. గడిచినటువంటి కాలాలు ఏవైతే ఉన్నాయో బనీ ఇస్రాయల్లో జరిగినటువంటి ఒక సంఘటన. బనీ ఇస్రాయల్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్తగా వినండి. మనం సమాజంలో ఇలాంటి పదాలు వాడుతూ ఉంటాము. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి బాగా ఆరాధన చేసేటటువంటి వ్యక్తి, ఒక వ్యక్తి బాగా ఆరాధన చేస్తుంటాడు. మరొక వ్యక్తి ఆరాధన కాస్త తక్కువ చేస్తూ ఉంటాడు మరియు చిన్న చిన్న పొరపాట్లు పాపాలు చేస్తుంటాడు. వెంటనే ఈ బాగా ఆరాధన చేసే వ్యక్తి ప్రతిరోజు చెబుతూ ఉంటాడు, ఈ తప్పు చేయొద్దు, ఈ తప్పు చేయొద్దు అని. కానీ ఆ వ్యక్తి చేస్తూనే ఉంటాడు. వెంటనే ఈ వ్యక్తి కోపం వస్తుంది. ఎక్కడుంది ఇది? సహీ ముస్లింలో ఉంది. దైవప్రవక్త వారు తెలియజేస్తున్నారు. ఆ వ్యక్తి వెంటనే ఏమన్నాడో తెలుసా?
వల్లాహి లా యగ్ఫిరుల్లాహు లి ఫులాన్.
Allah మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, నిన్ను Allah క్షమించడు అని ఈ ఆరాధన చేసే వ్యక్తి మరొక వ్యక్తికి తెలియజేశాడు. Allah అక్బర్. అప్పుడప్పుడు మనము చేసేటటువంటి ఆరాధన, మనం చేసేటటువంటి మంచి పనులు కూడా మనలో గర్వాన్ని తీసుకొస్తాయి సోదరులారా. వెంటనే ఎప్పుడైతే ఈ వ్యక్తి ఈ మాట అన్నాడో Allah కు కోపం వచ్చేసింది. నా యొక్క తీర్పుని నీవు ఎలా తెలియజేస్తావు? నేను ఇష్టమైన వారిని క్షమిస్తాను, ఇష్టమైన వారిని శిక్షిస్తాను, కానీ నీకు అనుమతి లేదు నా మీద ప్రమాణం చేసి నేను ఎవరిని క్షమిస్తాను ఎవరిని శిక్షిస్తాను అని చెప్పేది అని వెంటనే Allah తాలా ఏం తెలియజేశాడు తెలుసా?
మన్జల్లజీ యతఆలా అలయ్య అన్ లా అగ్ఫిర్ లి ఫులాన్.
నేను తెలియజేస్తున్నాను, ఏ వ్యక్తి అయితే ఎక్కువ ఆరాధన చేస్తున్నాడో ఆ వ్యక్తి శాశ్వతంగా నరకంలో. ఎవరైతే కొద్దిగా ఆరాధన చేసి చిన్న చిన్న తప్పులు చేస్తున్నారో ఆ వ్యక్తిని నేను క్షమించి వేశాను, స్వర్గంలో పంపించేశాను. Allah అక్బర్. చూసారా, మనం ఎప్పుడు కూడా మనం సరైన మార్గంలో ఉన్నప్పటికీ, మంచి పనులు చేస్తున్నప్పటికీ, ఆరాధన ఎక్కువ చేస్తున్నప్పటికీ వేరే వారిని తక్కువ చేసి చూడకూడదు. మన నోటిలో నుంచి వచ్చే ఒక పదం మనం స్వర్గంలోకి వెళ్తూ వెళ్తూ ఆ పదం చెప్పిన కారణంగా నరకంలోకి వెళ్ళిపోయాం. ఇవన్నీ కూడా దైవప్రవక్త గారు తెలియజేశారు. జాగ్రత్తగా ఉండండి, నాలుక నుండి వచ్చేటటువంటి మాటలు మీ యొక్క భవిష్యత్తు నిర్ణయిస్తాయి అని. Allah అక్బర్. మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి సోదరులారా. ఈ విషయమే కాదు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనేక విషయాలు తెలియజేశారు. ఒకసారి ఏమైంది, మూసా అలైహిస్సలాం ఇలా నుంచొని ప్రసంగం చేస్తున్నారు. వెంటనే ఒక వ్యక్తి నిలబడ్డాడు. నిలబడి ఒక ప్రశ్న అడిగాడు. ఏమిటా ప్రశ్న? మన్నాలము అహ్లల్ లఫ్జ్, ప్రవక్త, ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జ్ఞానవంతులు ఎవరు? ప్రతి కాలంలో కూడా రసూల్ ఎవరైతే ఉంటారో, ప్రవక్త ఎవరైతే ఉంటారో ఆయన అందరికంటే జ్ఞానవంతులు. మూసా అలైహిస్సలాం కూడా అదే మాట తెలియజేశారు, అనా నేనే అని తెలియజేశారు. వెంటనే Allah కోపం వచ్చింది. ఎందుకని? ఆయన చెప్పిన విషయం సరైంది అయినప్పటికీ సంస్కారవంతమైన జవాబు ఏమిటి? Allah అని తెలియజేయాలి. వెంటనే Allah కోపం వచ్చింది. Allah ఏం చేశాడో తెలుసా? వెంటనే మూసా అలైహిస్సలాంకు వహీ పంపించాడు. ఓ మూసా, నీకంటే జ్ఞానవంతులు మరొకరు ఉన్నారు, నీవు వారి దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని నేర్చుకో Allah అని. ఎక్కడికి పంపించారు? ఖిజర్ అలైహిస్సలాం దగ్గరికి పంపించారు. మూసా అలైహిస్సలాం యూషా బిన్ నూన్ అతని యొక్క సహచరుని తీసుకొని ఏం చేశారు? ఖిజర్ అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళారు. స్థాయి పరంగా, ప్రవక్త పదవి పరంగా అన్ని విధాలుగా మూసా అలైహిస్సలాం గొప్పవారు. కానీ ఎప్పుడైతే ఆయన చెప్పిన మాటలో కాస్తంత గర్వం కనబడిందో వెంటనే Allah ఏం చేశాడు? చాలా దూరం ప్రయాణం చేయించాడు. ప్రయాణం చేయించి తిన్నగా ఖిజర్ అలైహిస్సలాం దగ్గర శిష్యరికం చేయడానికి పంపించారు. Allah అక్బర్. చూసారా, మనకంటే స్థాయిలో తక్కువ ఉన్నా అప్పుడప్పుడు మనం జ్ఞానం నేర్చుకోవడానికి శిష్యరికం చేయవలసి వస్తుంది సోదరులారా. మూసా అలైహిస్సలాం వెళ్ళారు. వెళ్ళి ఏ సంఘటన అయితే మనం సూర్య కహఫ్ ప్రతి జుమారో చదువుతుంటాము, అందులో ఉన్న సంఘటన మూడు విషయాలు, పూర్తి వివరణలోకి వెళ్ళటం లేదు. మూడు విషయాలు ఏమిటది? ఖిజర్ అలైహిస్సలాం ఒక పడవకి రంధ్రం చేస్తారు, ఆ విషయం మూసా అలైహిస్సలాంకి అర్థం కాదు. మరొకటి, చిన్న బాలుణ్ణి హతమారుస్తారు, ఆ విషయం కూడా మూసా మూసా అలైహిస్సలాంకి అర్థం కాదు. మూడో విషయము, పడిపోతున్నటువంటి ఒక గోడని నిలబెడతారు. ఈ మూడు విషయాల యొక్క అంతరార్థం, అర్థము మూసా అలైహిస్సలాంకి అర్థం కాదు. అంటే దైవ ప్రవక్త ఎవరైతే ఖిజర్ అలైహిస్సలాంకి ఉన్నారో ఆయనకి Allah ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానం మూసా అలైహిస్సలాం దగ్గర లేదు. Allah. కాబట్టి మనము సమాధిలోకి వెళ్ళకముందే మన అనా ఏదైతే ఉందో, మన గర్వం ఏదైతే ఉందో అది సమాధిలో పాతి పెట్టాలి సోదరులారా. ఒకవేళ మనము గర్వం ప్రదర్శించాము అంటే మీరు ఎంత పుణ్యకార్యాలైనా చేసుకోండి, మీ ద్వారా ఎంతమందికి సత్యం అర్థం అవ్వనివ్వండి, కానీ గర్వం అనేది ఉందా, మనం చేసిన ఆచరణ అంతా పూర్తిగా వ్యర్థమైపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన దగ్గర ఉన్నటువంటి డబ్బు, ఆస్తి, ఐశ్వర్యం, పదవులు, హోదాలు వేటిని చూసి కూడా మనము గర్వపడకూడదు.